ఓం నమః శివాయ. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల యూట్యూబ్లో చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సంఖ్యాశాస్త్రము, numerology, డెస్టినీ అంకె 2, జన్మతేదీ సంఖ్య 2, 11, 20, 29లో పుట్టిన వారు అందరూ కూడా చంద్రజాతకులుగా పిలువబడతారు. రెండో సంఖ్య జనవరి నుండి డిసెంబరు నెలలో ఏ నెలలోనైనా సరే 2, 11, 20, 29 ఈ తేదీలో పుట్టిన వారిని జనసంఖ్య 2 సంఖ్య కలవారుగా పిలువబడతారు. అలాగే 2, 11, 20, 29 తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ నెంబర్ కిందకే వస్తారు. ఇచ్చట చెప్పిన 2, 11, 20, 29 తేదీల్లో రెండవ తేదీ 2 సంఖ్యలకు చెందిందనే విషయం స్పష్టంగా తెలియచున్నది. 11వ సంఖ్యను 1 + 1 అని కూడగా 2 వస్తుంది. 20వ సంఖ్యను 2 + 0 అని కూడితే 20 వస్తుంది. ఆ 20లోనున్న 0 తీసివేస్తే 2 మిగులుతుంది. అలాగే 29 2 + 9 = 11, 1 + 1 = 2 వస్తుంది. అందుచేత 2, 11, 20, 29 ఈ 4 తేదీలలో పుట్టిన వారు ఎవరైనా సరే వారందరూ 2 సంఖ్య వారని తెలుసుకోవాలి. దీనితో పాటు రెండవ నెంబరు అదృష్ట సంఖ్య లేదా ఫేట్ సంఖ్యగా లేదా డెస్టినీగా సంఖ్య కలవారు కూడా రెండో నెంబర్ కిందికి వస్తారు. రెండవ సంఖ్యకి అధిపతి చంద్రుడు. చంద్రుని వల్లే వీరి మనసు ఆటుపోట్లకు లోనవుతూ ఉంటుంది. జీవితంలో ఒడిదొడుకులు, ఊహాలోకం, నాయకులుగా కాకుంటే అనుచరులుగా బాగా రాణిస్తారు. సున్నిత మనస్తత్వం కలిగి ఉంటారు. ఇంట్యూషన్ కలిగి ఉంటారు. చంద్రుడు అధిపతిగా ఉండటం చేత ఈ సంఖ్య వారి గురించి జనులు ఎల్లవేళలా మాట్లాడుతూనే ఉంటారు. వీరు సున్నిత మనస్కులు, ఎమోషనల్గా ఉంటారు. డెస్టినీ నెంబరు 2 గల వ్యక్తుల వద్ద అందరూ చాలా సౌకర్యంగా ఉన్నట్లు భావిస్తారు. అహింసా విధానాన్ని నమ్ముతారు. మిక్కిలి ప్రసిద్ధి పొందినవారు, మిక్కిలి దుష్టులుగా కూడా పేరు తెచ్చుకున్నవారు వీరే. ఇతరులు ప్రారంభించి వదిలేసే పనులు ఈ రెండో నెంబరు వారు ముందుకు తీసుకువెళ్ళి ఆ పనిని చక్కగా పూర్తి చేయగల సామర్థ్యం కలవారు. అసాధ్యములు కూడా సాధిస్తారు. డెస్టినీ నెంబర్ 2 గల వ్యక్తులపై చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరు సాధారణ స్ఫురణ కలిగి ఉంటారు. తీవ్ర మనోభావాలు, భావకత్వము, కల్పన, సందేహము, పరిశోధన మున్నగున్నవి వీరి యందు కనబడతాయి. వీరిలో పలువురు మనోశక్తిని పెంపొందించుకొని అసాధ్యమును పేరుబడిన కార్యములు సాధించువారు అవుతారు. ఈ సంఖ్యలో జన్మించిన వారికి కల్పనా శక్తియే జీవనాడి. కంటి ముందు ప్రత్యక్షంగా కనిపించే వాటికన్నా కల్పనలే వీరు ఎక్కువగా ఆకర్షించును. సదా ఆలోచనలో మునిగి తేలుతూ ఉంటారు. భవిష్యత్తుని గురించి బంగారు కలలో, భయంకరమైన సంఘటనలో ఏదో ఒకటి వీరి ఆలోచనలు ఆక్రమించుకొని ఉంటాయి. వీరికి కొత్త యుక్తులు, నూతన తలంపులు తోచును.
స్వాభావికంగానే వీరు దృఢమైన మనోబలం కలిగి ఉంటారు. దైవశక్తియో, గురుశక్తియో, స్వశక్తి పైన వీరికి నమ్మకం ఏర్పడినప్పుడు జీవితంలో పునాది అవుతుంది. దృఢమైన నమ్మిక ఏర్పడాలే కానీ అది ఏర్పడిన వెంటనే వారు అసాధ్యమైన కార్యాలను కూడా అవలీలగా పూర్తి చేయగలరు. బాధ్యతాయుతమైన తల్లిదండ్రులు. సాధారణంగా వీరు పాజిటివ్ లక్షణాలు కలిగి శాంతి, సహనం, సహకారం, భాగస్వామ్యం, రాయబారం, న్యాయ మధ్యవర్తిత్వం, అంగీకారం, సర్దుకుపోయే తత్వం, అనుకువ, స్నేహతత్వం, విధేయత, హుందాతనం, ధ్యానం, ఆధ్యాత్మిక ప్రభావం కలిగి ఉంటారు. బాధ్యతాయుతమైన తల్లిదండ్రులుగా పిల్లల పట్ల వ్యవహరిస్తారు. ఇతరులపైన ఆధారపడతారు. వీరు అధినేతలుగా ఉండటం కంటే ఇతరులను నేతలుగా తయారు చేసే వారిగా ఉంటారు. ఈ వ్యక్తులు నాయకులుగా కంటే అనుచరులుగా బాగా రాణిస్తారు. దైవం వంటి దృఢమైన మార్పులేని తత్వములో ఒకదానిపై గురి కుదిరితే గాని వీరికి తమపై లేదా తమ స్వశక్తి పైన నమ్మకం ఏర్పడదు. చంద్రుడికి స్వయం ప్రకాశం లేనట్లే వీరు కూడా తనపై కాక వేరే ఏదైనా విషయం పైన ఆధారపడనిచో బుద్ధి ప్రకాశవంతంగా ఉండదు. జీవితంలో ఉన్నతి ఏర్పడదు. ఇతరులను నమ్మరు. చిన్న కార్యానైనా ఇతరులను విశ్వసించి వారికి అప్పగించరు. ఏ పనినైనా తామే స్వయంగా చేయాలి అనుకుంటారు. అప్పుడే వారికి తృప్తి కలుగుతుంది. కొన్ని సందర్భాలలో అనిశ్చితత, ఆత్మవిశ్వాసం తగ్గుదల కనిపిస్తుంది. జీవితంలో ఏ మాత్రం సంబంధం లేని సమస్యలు ఇబ్బంది పడవలసిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అనవసరమైన సమస్యలు ఎక్కువ అవుతాయి. నమ్మకం, సమర్థత తక్కువ. సహజంగానే వీరికి నమ్మకం చాలా తక్కువగా ఉంటుంది. వీరు ధైర్యంగా తనను కూడా తాను నమ్మలేరు. ఇక ఇతరులను ఎలా నమ్మగలరు? చిన్న పనిని కూడా ఇతరులను నమ్మి అప్పగించడానికి వీరికి మనసు అంగీకరించదు. అన్ని పనులు తామే చేస్తే గాని వీరికి తృప్తి చెందరు. వీరికి సమర్థత తక్కువగా ఉంటుంది. యవ్వన ప్రభావానికి లోనవుతారు. వయసు పెరిగే కొద్దీ జీవన స్థాయి పెరుగుతూ ఉంటుంది. యుక్త వయసు తర్వాత ఇల్లు, పొలము, వాహనం వంటి ఆస్తులు సమకూరుతాయి. జీవితంలో తర్వాత అభివృద్ధి చెందాలన్న ఆశతో పరస్పర విరుద్ధంగా ప్రవర్తిస్తుంటారు. కొన్ని సమయంలో ఒంటరిగా ఉండాలనే కోరిక కలుగుతుంది. యవ్వన భావనలకు లోనవుతూ ఉంటారు. స్త్రీ పురుషులు ఇరువురు కూడా కామ వ్యవహారాల్లో సుఖం పొందాలని ఆశిస్తారు. సుఖాలను పొందుతారు. దైవ చింతన అధికము. వీరు తమకు తెలియకుండానే గొప్ప సత్యములను, విషయాలను చెప్తారు. రాగి తీగలో విద్యుత్ ప్రవహించినంత సరళంగా వీరి శరీరంపై దైవశక్తి ప్రసరిస్తుంది. నిరంతరం దైవ చింతన కలిగి వీరు మహాత్ములుగాను, దూరదర్శులుగాను కాగలరు. సదా ఆనందంలో మునిగి తేలుతూ జనసంచారం మరియు పొగడ్తలకు దూరంగా ఉంటారు. గురు కటాక్షం సులభంగా పరిపూర్ణత పొందగలరు. స్నేహితులు ఉండరు. వీరికి నిజమైన స్నేహితులు ఉండుట అరుదు అని చెప్పవచ్చు. వీరు ఎంత సహాయం పొందినా ఇతరులు కృతజ్ఞత ఉండరు. వీరి చుట్టూ ఉండువారు అవసరమైనప్పుడు తప్పుకుంటారు. 1, 3, 4, 7, 8లో జన్మించిన వారు వీరికి సహాయపడతారు. తన సంఖ్య 2 వారితో స్నేహం బద్ధ విరోధంగా మారుతుంది. సందేహ ప్రవృత్తి. చంద్రులో వచ్చే మార్పులకు అనుగుణంగా వీరి మనసు గుణాలు మార్పు చెందుతూ ఉంటాయి. వీరు తరచూ డిప్రెషన్కి గురవుతూ ఉంటారు. వీరి సందేహ ప్రవృత్తి వలన వీరికి నిజంగానే అభిమానించే వారు కూడా వీరితో కలిసి జీవించుట ఇష్టపడరు. సదా తప్పులు ఎతుకుతూ నిందలు చేస్తూ తోటి వారితో అలా ఉంటారు. ఆహారపు అలవాట్లు. ఇతర ఆహారాల కన్నా ద్రవ పదార్థములను వీరు ఎక్కువగా ఇష్టపడతారు. కాఫీ, టీ, మద్యం వంటి మత్తు పదార్థాలకు బానిసయ్యే ప్రమాదం కూడుంది. ఒకవేళ వీరు తాగుడికి అలవాటైతే దానికి బానిస అవుతారు. వీరి శరీరంలో నీరు ఎక్కువగా కావాలి కనుక తరచూ నీరు త్రాగటం మంచిది. నీరు ఎక్కువ కలగా బూడిద గుమ్మడి, దోస వంటి కూరలను, క్యాబేజీ, పెరుగు, తోటకూర మొదలైన ఆకుకూరలు తీసుకోవటం కూడా వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. అనుకూల లక్షణాలు. వీరు పుట్టుకతోనే గొడవలకి, కొట్లాటకి దూరంగా ఉంటూ శాంతికాములై ఉంటారు. మనసు ఎప్పుడూ భావోద్వేగము, తాపత్రయము, సున్నితత్వముకి బానిసై ఉంటుంది. చాలా సాధారణంగా కనిపిస్తూ భేషజాలు పోకోకుండా సహజంగా అందరికీ ఆదర్శప్రాయంగా జీవిస్తారు. ఎంతో ఆధ్యాత్మికత కలిగి ప్రవృత్తిని నిరంతరం ప్రేమిస్తూ కళాహృదయం కలిగి ఉంటారు. అందరి సహకారం చేసే గుణము, ఆప్యాయత, అభిమానం కలిగి ఉండటము, సున్నితమైన మనసు, సహాయ సహకారాలు అందించే గుణం కలిగి ఉంటారు. శీఘ్రంగా ఇల్లు, కుటుంబం పైన ప్రేమ అనురాగాలు, ప్రశాంతత ఉండి శాంతి కోరటం వంటి లక్షణాలను ప్రదర్శిస్తారు. వ్యతిరేక లక్షణాలు. వీరు ద్వంద్వ ప్రవృత్తిని కలిగి ఉంటారు. అనుమానాస్పదమైన మనసుతో నిరంతరం వేదన పడుతూ ఉంటారు. వీరు ప్రారంభం భయస్థులు అయి ఉండి వేరే వ్యక్తి సహకారం కోసం ఎదురు చూస్తారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు స్వతహాగా ఎదుర్కొనే శక్తి లేక నిస్సహాయులుగా మిగిలిపోతారు. ధైర్య సాహసాలు లోపించడం వల్ల మిగతా వారికన్నా వెనుకబడి ఉండటం, ఆత్మవిశ్వాసం తక్కువగా ఉండటం, స్థిరత్వం లేకపోవటం, ఇతరులపైన ఎక్కువగా ఆధారపడడం, ఇతరులు చెప్పు చేతల్లో ఉండటం, ఊహలపైన ఆధారపడడం, ప్రతిదానికి బిడియం, పిరికితనం, సందేహాలు, ధైర్యం లేకపోవటం, బద్ధకం, పనులు వాయిదా వేయటం, పైకి సరిగా కనిపించకపోవడం, మాటల్లో ధైర్యము, మనసులో భయాన్ని ప్రదర్శించడం, చిన్న చిన్న విషయాలు సైతం తరచుగా ఆందోళన చెందుతూ ఉండటం వీరు లక్షణాలు ప్రదర్శిస్తుంటారు. వైవాహిక జీవితం. ఈ సంఖ్య గల వారి 25 నుంచి 30 సంవత్సరాల మధ్య కాలంలో వివాహం చేసుకుంటే మంచిది. ప్రేమ వ్యవహారాలలో వీరు 100కి 100 పాళ్ళు విజయాన్ని సాధిస్తారు. ఈ సంఖ్య వారిలో స్వశక్తి పైన నమ్మకము కలిగి కొందరు మాత్రమే భార్యతో సుఖంగా ఉండగలరు. తక్కిన వారంతా భార్యలతో గొడవ పడుతూ ఉంటారు. ఈ సంఖ్యలోని స్త్రీలు కూడా తప్పులు కనిపెట్టి కలహాలకి కాలు దువ్వుతూ ఉంటారు. పురుషులకు స్త్రీల వల్ల వీరికి మంచి జరుగుటలేదు. స్త్రీల వల్ల వీరి జీవితంలో పెద్ద సమస్యలు ఏర్పడడం సహజం. వీరు చాలా మట్టుకి మనసులు కలవని, వ్యతిరేక గుణములు కలవారిని వివాహము చేసుకొని కష్టాల పాలు అగుచున్నారు. రెండవ సంఖ్యలో పుట్టిన వారు ఏడవ సంఖ్య వారితో ఎక్కువ ఇష్టపడతారు. ఒకరిపైన ఒకరికి ఆకర్షణ ఉంటుంది. మంచి సంతానం కలుగుతుంది. వీరు 3, 6, 4, 8 తేదీలో పుట్టిన వారిని కూడా పెళ్లి చేసుకోవచ్చు.
ఉత్తర దిక్కు కార్యసిద్ధి. చంద్రుడు ఉత్తర దిక్కు చెరువులు, గుంటలు, బావులు, స్నానాల గది, చలన ప్రదేశాలు చంద్రునికి చెందినవి. రెండో సంఖ్య కలవారు కూడా ఉత్తర దిక్కు ప్రయాణం చేసిన, ఏ పనినైనా సరే మొదలుపెట్టిన కార్యాలు ఉత్తర దిక్కుగా కూర్చున్న కార్యసిద్ధి కలుగును. అదృష్ట తేదీలు ప్రతి ఇంగ్లీషు నెలలోనూ 2, 7, 11, 16, 20, 25, 29 తేదీలలో అన్ని పనులను అనుకూలంగా ఉంటాయి. పై తేదీల్లో మొదలుపెట్టిన పనులు చక్కగా సాగుతాయి. గొప్ప వారితో సంప్రదింపులు, ఆయా పనులన్నీ కూడా శుభకార్యాలు ఈ తేదీలో నిర్వహించుకుంటే మంచిది. దురదృష్ట తేదీలు వీరికి 4, 8, 9, 18, 26, 27 తేదీలు మంచివి చెయ్యవు. ఈ తేదీలో ప్రయత్నాలు మానుకొనడం అవసరము. తేదీ, నెల, సంవత్సరం కూడితే 8, 9 వచ్చినచో ప్రయత్నాలు మానుకోవాలి. అప్పుడు కూడా చేసే కార్యం ఫలించదు. అదృష్ట కలిసి వచ్చే వయసు రెండవ నెంబరు డెస్టినీగా కలవారు వారికి 24 లేదా 38 సంవత్సరాల వయసులో అదృష్టం కలిసి వస్తుంది. వీరికి 24 ఏళ్ల వరకు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కానీ 24 ఏటలో అడుగు పెట్టగానే అదృష్టం కలిసి వస్తుంది. ఒకవేళ 24వ ఏట రాకుంటే 38 ఏళ్లప్పుడు అదృష్టం కలిసి వస్తుంది. వీరు అనుకున్న రంగంలో రాణిస్తారు. చంద్రుడికి ముత్యము. చంద్రుడికి సంబంధించిన రత్నము ముత్యము. చక్కని ముత్యాన్ని ఉంగరములో కానీ గొలుసుగా కానీ పొదిగి ధరిస్తే ఈ రెండవ సంఖ్య గల వారికి శత్రు బాధలు, రుణ బాధలు వంటివి తొలగిపోతాయి. వీరు చేస్తున్న వ్యాపారంలో కూడా అభివృద్ధి, విజయం పొందుతారు. Lucky gems pearl, moon stone, jade, yellow sapphire. శుభాన్ని కలిగించే రోజులు ఆది, సోమ, శుక్ర వారాలు. కలిసి వచ్చే రంగులు తెలుపు, క్రీమ్, గ్రీన్, పసుపు, కషాయం, గులాబీ, ఆరెంజు, లేత గులాబీ రంగులు. కలిసిరాని రంగులు నలుపు, ఎరుపు. వీరి రాశి కర్కాటక రాశి. పూజించవలసిన దేవతలు ఈశ్వరుడు, పార్వతి, లక్ష్మి, దుర్గా. పఠించవలసిన మంత్రాలు శివ జపము, శ్రీ లలితా సహస్ర నామ పారాయణము. దానం చేయవలసినవి బియ్యము, పాలు, పెరుగు, పంచదార, తెల్లని వస్త్రాలు, పసుపు వస్తువులు, ముత్యాలు. చేయవలసిన పూజలు సోమవారము వ్రతము, దుర్గా పూజ, దుర్గా స్తోత్రాల పారాయణము మొదలగునవి నిర్వహించుకున్నట్లయితే చంద్రగ్రహ ప్రీతి లభిస్తుంది. ఉత్తమమైన సమయాలు ప్రతి సంవత్సరము 20 జూన్ నుంచి 25 జూలై వరకు వృత్తి వ్యాపారాలు, ఉద్యోగాలు ఉన్నతమైన సమయము. చంద్ర జాతకులైన వారు 20 జూన్ నుంచి 27 జూలై మధ్యకాలం సోమవారం రోజున జన్మించిన వారికి చంద్రజాతక లక్షణాలు స్పష్టంగా ఉంటాయి. జన్మ తేదీలు సంఖ్య 2, 11, 20, 29లో జన్మించిన వారు పై విధంగా సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ ఇతర గ్రహాలు చేరిన కారణంగా 11, 20, 29లో కొన్ని తేడా లక్షణాలు ఉండవచ్చును. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.